పేదలకి సంబంధించి ఇళ్ళు నిర్మించాలనేటువంటి లక్ష్యంతో చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఇల్లు నిర్మించాలి అంటే వాళ్ళకున్నటువంటి గతంలో ఇచ్చినటువంటి స్థలాల్లో 3 నుంచి 4 కుటుంబాల కాపురాలు ఉంటున్నాయి, ఇబ్బందిగా ఉంది, ఇల్లు నిర్మించుకోవడానికి కూడా జాగా లేదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో అర్హత కలిగినటువంటి కుటుంబాలందరికీ ముందుగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకుని ఆ కుటుంబాలందరికీ కూడా ఈరోజు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇళ్ల స్థలాలతో పాటు ఇల్లు నిర్మించి ఇవ్వాలన్నటువంటి ఆయన బలమైనటువంటి తలంపు ఈరోజు కార్యరూపం దాల్చింది. వెంకటాచలం మండలానికి సంబంధించి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఈరోజు దాదాపుగా 300 ఇళ్ల నిర్మాణానికి అధికారులు ఇప్పటి వరకు దానికి మంజూరు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అవసరమైనటువంటి అన్ని కుటుంబాలకు కూడా ప్లాట్లు కావాలన్నటువంటి లక్ష్యంతో స్థానికంగా అనేక సంవత్సరాలుగా ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు, అనేక మైనారిటీలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో జెడ్పీటీసీ సభ్యులుగా ఉన్నటువంటి సోదరులు వెంకట శేష యాదవ్ గారు అనేక సందర్భాలలో దీన్ని నా దృష్టికి తీసుకురావడం, గత ప్రభుత్వంలో ఎన్ని పర్యాయాలు ప్రయత్నం చేసినా సరే పేదవాడికి సంబంధించి ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయాం. ఆ ప్రభుత్వం ఇళ్ల స్థలాలు పేదవాడికి ఇవ్వాలన్నటువంటి లక్ష్యాన్ని పక్కన పెట్టింది. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు ఇంత దాదాపుగా 13-14 సంవత్సరాల క్రితం పెళ్ళైంది, పిల్లలు వచ్చారు, ఇప్పటికీ మా సొంత ఇంటి కల నెరవేరింది అని చెప్పి సంతోషాన్ని వ్యక్తం చేసేటువంటి వాళ్ళు, కాస్త స్థితి ఉన్నటువంటి వాళ్ళు అత్యంత ఖరీదైనటువంటి ప్లాట్లు కాబట్టి వీటికి సంబంధించి పాపం కాస్త ఈరోజు ప్రభుత్వం ఇస్తున్నటువంటి 1,80,000కి ఈరోజు వాళ్ళు కాస్త అదనంగా అయినా సరే సంతోషంగా ఇల్లు నిర్మించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఇల్లు నిర్మాణానికి శ్రీకారం చుట్టి పెద్ద ఎత్తున ఇళ్ల నిర్మాణం ప్రారంభం కాగానే సాధారణంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి కడుపులో మంట ప్రారంభమైంది. అందులో భాగంగా ఈ లేఅవుట్ మీద కూడా దృష్టి పెట్టారు. ఈ లేఅవుట్ గురించి ఏం మాట్లాడారు అంటే, ఇది అసలు ఎండోమెంట్ ల్యాండ్, దీనికి సంబంధించి ఇస్తే అనేక రకాలైనటువంటి వివాదాలు వస్తాయి, అదొస్తాయి ఇది వస్తాయి అని చెప్పి అంటే పేదవాడికి సంబంధించినటువంటి ఇల్లు ఇచ్చేటువంటి నేపథ్యంలో దాని మీద కూడా విమర్శలు చేసి ఏదో ఒక విధంగా ఇక్కడ ఇళ్లకు సంబంధించి లేనిపోయినటువంటి ఆశలు మిగతా విభాగాలకు కల్పించి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు వచ్చి ఇక్కడ ఇల్లు ఆపాలనేటువంటి లక్ష్యంతో చేయడం తప్ప పేదవాడిని ఆదుకోవాలనేటువంటి ఆలోచన చేసినటువంటి సందర్భాలు లేవు. తెలుగుదేశం హయాంలో ఈ ప్రభుత్వ భూములన్నీ నెల్లూరుకి సంబంధించినటువంటి బడాబాబులు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి ఆమ్యామ్యాలు సమర్పించి ఇక్కడ ఏకంగా లేఅవుట్లు వేశారు.
లేఅవుట్లు చాలా మందికి అమ్మారు. ఆ లేఅవుట్లు అమ్మినటువంటి వ్యక్తులు ఇప్పటికీ కూడా ఆ సేల్ డీడ్లు తీసుకుని వస్తున్నారు, మాకు లేఅవుట్లు అమ్మారు, ఈరోజు మరలా అక్కడ ఇల్లు కడుతున్నారని. కాబట్టి ప్రభుత్వ భూమిని అమ్మేటువంటి హక్కు గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చేశారు. ఈరోజు వాటన్నిటిని నివారించి కోర్టుకు వెళ్ళినా సరే కోర్టు కూడా స్టే ఇవ్వలేదు. ఇవ్వకుండా ఈరోజు పేదలకి ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాల్సిందేననేటువంటి ఆదేశాలు ఇవ్వడం, అందులో భాగంగా ఈరోజు పేదలకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు ఇవ్వడం, వాళ్ళకు నిర్మించి ఇవ్వడం అనేటువంటిది ప్రధానమైనటువంటి జయం. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి గిరిజన కుటుంబాలకి ప్రభుత్వ సహాయం 1,80,000 రూపాయలతో పాటు అదనంగా 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నాం. ఈ లేఅవుట్కు సంబంధించి పాపం కష్ట నష్టాలన్నీ శేషయ్య, పెంచిలయ్య భరిస్తున్నారు కాబట్టి మాకు 10,000 రూపాయలు పాపం మా కుటుంబాలకు ఇచ్చాం. ఇందులో భాగంగా ఈరోజు మిగిలినటువంటిది ఏదన్నా ఉన్నా సరే వాళ్లే వెచ్చించి దీనికి సంబంధించినటువంటి ఈ నిర్మాణాలని వాళ్ళ భుజస్కంధాల మీద ఎత్తుకుని, ఎస్టీలు పాపం సాధారణంగా ఉండి కట్టుకునేటువంటి శక్తి స్తోమత కూడా లేదు కాబట్టి వాళ్లే ఎత్తుకుని ఈరోజు వాటికి ఇళ్ల నిర్మాణాన్ని ఈరోజు దాదాపుగా ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం. మిగిలిపోయినటువంటి ఇళ్లకు సంబంధించి కూడా ఈరోజు ఏదో కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నాయన్నారు. అధికారులకు చెప్పాం. అధికారులు ఎక్కడన్నా గ్రావెల్ తాకితే గ్రావెల్ మాఫియా, గ్రావెల్ కుంభకోణం అంటున్నారా, అందుకని మేము ఇవ్వడానికంటే మీరు ఏమి ఇబ్బంది లేదు, ఎవడన్నా గ్రావెల్ తరలించేటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి తప్ప అవసరాలకి గ్రావెల్ ఇవ్వండి అని చెప్పాం. వెంటనే గ్రావెల్కి సంబంధించి ఇళ్లు ఆగిపోయాయని లబ్ధిదారులు చెప్పారు. ఎందుకంటే బేస్మెంట్ ఫిలప్ చేయిందే మేము దానికి సంబంధించినటువంటి రూఫ్ వేసుకోలేమని చెప్పి వాళ్ళందరికీ ఎంత అవసరం అవుతుందో చూసి అధికారుల దగ్గర నుంచి అంచనాలు తయారు చేయించి అంత మేర గ్రావెల్ ఇవ్వండి, వాళ్ళకి మంజూరు ఉత్తర్వులు ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఈ జరిగేటువంటి ప్రక్రియలో అవసరాలకు వినియోగించుకోవడానికి, పేదలకు ఉపయోగపడేటువంటి విధంగా చర్యలు తీసుకోవడానికి అని చెప్పి ఈరోజు చర్యలు చేపట్టాం. అందులో భాగంగానే పేదలకు సంబంధించి అవసరమైనటువంటి ప్రతి కుటుంబానికి ఎవరికైతే ఇళ్ల స్థలాలకి అర్హులు ఉంటారో వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తున్నాం. ఇళ్లు నిర్మించి ఇచ్చేటువంటి బాధ్యతను తీసుకున్నాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఎక్కడా కూడా ఇల్లు లేనటువంటి నిరుపేద ఉండకూడదనేటువంటిది లక్ష్యంగా కృషి చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.